జై శ్రీరామ్. ఈరోజు sadasivpet పట్టణంలో మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నుండి మా వైశ్య సంఘం వాళ్ళు ఊరేగింపుగా వాసవి మాత పల్లకి సేవను తీసుకొని సుమారు మేము ప్రతి ఒక్క ఇంటి నుండి ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు మొత్తం పాల్గొన్నాము. పల్లకి సేవలో ఊర్లో మొత్తం ఊరేగించుకుంటూ శ్రీరామ కళామందిరానికి వాసవి మాత పల్లకి సేవను తీసుకొని వచ్చి శ్రీరామ కళామందిరానికి చేరుకున్నాము. శ్రీరామ కళామందిరంలో మా వాసవి వైశ్య సంఘం నుండి ఐదు వేల మందికి మహాప్రసాదాన్ని మా వైశ్య సంఘం వసతి కల్పించారు. ఇలాంటి అద్భుత అవకాశం మా వాసవి సంఘం వాళ్ళకు కలిగినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మా ఊర్లో ఇలాంటి పండగ జరుగుతున్నందుకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని మాకిచ్చిన ఆ శ్రీరామచంద్ర ప్రభువు గారికి మా వైశ్య సంఘం నుంచి హృదయపూర్వక ధన్యవాదములు. జై శ్రీరామ్, జై వాసవి.
మరి ayodya ayodya లోపల ప్రాణ ప్రతిష్ఠ మన బాలరాముని ప్రతిష్ఠ జరగ చేయడం జరుగుతుంది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి అదేవిధంగా మరి సదాశివపేటలో కూడా ఈరోజు కన్నుల పండుగగా మరి రామాలయం లోపల ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా ఆ రాముణ్ణి దర్శించుకుంటూ మరి అదేవిధంగా ఈరోజు sadasivpet పట్టణం లోపల మరి ఆర్య వైశ్య సంఘం వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు ప్రసాదాన్ని ఇవ్వడం చాలా శుభదాయకం. మరి sadasivpet పట్టణానికి మొత్తము మరి అన్న ప్రసాదము ఈరోజు నిర్వహిస్తున్న కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ మరి vasavi maatha తల్లి అనుగ్రహంతో ఈరోజు మరి అందరికీ ప్రసాదం ఇవ్వడం మరి ఈ ఆర్యవైశ్య సంఘం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మరి ఈ బాలరామాయణం బాల రాముని ప్రతిష్ట ఈరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా సాయంత్రానికి మరి ప్రతి ఇంట్లో కూడా దీపాలను ఐదు దీపాలను వెలిగించి రెండు దీపాలను మరి దేవునింట్లో దేవునింట్లో పెట్టేసి మరి ఇంకో రెండు దీపాలను కడప దీపావళికి ఎలా పెడతామో ఈరోజు మనం అందరం కూడా కడప దగ్గర పెట్టడం, అదేవిధంగా ఇంకో దీపం మరి తులసి మాత కోట దగ్గర పెట్టడం చాలా శుభదాయకం. మరి అదేవిధంగా ఐదు వందల సంవత్సరాలు అవుతున్నది నిరంతరం మరి ఈ రామాలయాన్ని నిర్మించాలని చెప్పేసి ఈరోజు ఆ శుభ ముహూర్తం రావడం జరిగింది. మరి ప్రతిష్ట కూడా కావడం జరుగుతున్నది. మనమందరం కూడా ఈరోజు ఆ రాముని కృపతో అందరూ బాగుండాలి, అందరూ సుఖ సంపదలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
ayodya లో ఈరోజు బాలరాముని ప్రతిష్టాపన చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ ఐదు వందల సంవత్సరాల కల నెరవేరింది. మన భారతదేశానికి ఐదు వందల సంవత్సరాల కల నెరవేరింది ఈరోజు. చాలా అందరికీ సంతోషము. సంగారెడ్డి డిస్టిక్ సదాశివపేటలో కూడా రామ మందిర్లో అందరం పాల్గొని మా ఆర్యవైశ్య సభ్యులు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి కట్టుగా కార్యక్రమం చేసి అన్నదానం చేసి మహాప్రసాదం ప్రతి ఒక్కరు అందరూ పాల్గొని అందరూ దిగ్విజయంగా చేసి ఊరేగింపుగా చేసి రామ మందిర్కి వచ్చి ప్రసాదము పంచి తర్వా ప్రసాద వితరణ చేసినాము. చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం చూడడం కానీ ఎంత కన్నుల పండుగ ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో ఈరోజు దీపావళి జరుగుతుంది. అందరి ఇండ్లల్లో దీపాలలాగా ఇంటి ముందు దీపాలు వెలిగించి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
sadasivpet కన్యకా పరమేశ్వరి ఆలయం తరఫున ఊరేగింపుగా స్థానికంగా ఉన్న రామ మందిరంకి వచ్చి రామ మందిరంలో పూజ చేసి ఈ యొక్క అన్నదానాన్ని, అన్నదానమే గొప్ప, అన్నిటి దానాల కంటే అన్నదానమే గొప్ప అని చెప్పేసి ఆర్యవైశ్యులందరూ సమిష్టిగా సమన్వయంతో ఈరోజు పట్టణ ప్రజలందరికీ కూడా సరిపోయే విధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కాబట్టి అదేవిధంగా తీర్థ ప్రసాదంతో లడ్డూ ప్రసాదం కూడా ఏర్పాటు చేయబడడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మా యొక్క ఆర్యవైశ్యులందరికీ కూడా మీ యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.